మేడం లేదు అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ మీడియా ఇంత లేట్ అయినా మీకు చాలా బిజీ డే ఈరోజు త్రీ ఫిల్మ్ రిలీజెస్ ఈ సమ్మర్ అంతా కొంచెం లీన్ పీరియడ్ నడిచినా మంచిగా వచ్చి అన్ని సినిమాలని ఎంకరేజ్ చేస్తున్న మీడియాకి థ్యాంక్ యూ అండ్ ఆన్ బిహాఫ్ ఆఫ్ మై టీమ్ విఆర్ రియలీ హ్యాపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే అంత మంచి రెస్పాన్స్ థియేటర్లో కామెడీకి కానీ నేను ఎప్పుడూ కామెడీ సినిమా చేద్దామని అనుకుంటుండే ఫస్ట్ టైం ఒక అవుట్ అండ్ అవుట్ కామెడీకి అట్లా రెస్పాన్స్ రావటం అది మా టీమ్ అందరికీ కూడా చాలా సంతోషం వచ్చింది అదేవిధంగా చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా మీ పిల్లల్ని కూడా తీసు తీసుకెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు థియేటర్లలో మాకు వస్తున్న రెస్పాన్స్ ఫ్రమ్ అదర్ ఏరియాస్ ఆంధ్ర నుంచి సీడర్ నుంచి బ్యాంగ్లూర్ నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది సో ఐ హోప్ యు ఆల్ మంచిగా వెళ్ళి మీ ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళి సాటర్డే సండే సినిమా చూ చూసి ఎంజాయ్ చేయండి మాకు మీ ఫీడ్బ్యాక్ కానీ రివ్యూస్ కానీ మాకు కూడా చెప్పండి అండ్ ఐ హోప్ యూ ఆల్ హ్యావ్ ఫన్ ఇన్ ద థియేటర్స్ మంచి రోల్ నాకు దొరికింది ఒక ఎనర్జెటిక్ రోల్ ఫస్ట్ టైం చాలా డిఫరెంట్ గా వింతగా ఉన్న రోల్ అదే విధంగా మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు ఇమాన్యుయల్ కే కృష్ణ చైతన్య యావర్ సత్యం రాజేష్ అన్న వెన్నెల కిషోర్ అన్న చాలా మంది ఒక టెన్ టు ఫిఫ్టీన్ సూపర్ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి ఈ సినిమాలో అండ్ మిస్టికల్ ఎలిమెంట్ ఒకటి డివోషనల్ యాంగిల్ వినాయకుడు చుట్టూ ఒక డివోషనల్ యాంగిల్ కూడా ఉంది అది కూడా ఎంజాయ్ చేస్తారు అందరు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ కంగ్రాచులేట్ మై డైరెక్టర్ ఒక మంచి అంటే ఒక డెబ్యూ డైరెక్టర్ ఒక త్రీ ఇయర్ టూ అండ్ హాఫ్ ఇయర్ జర్నీలో ఒక మంచి సినిమాది తీసి ఈరోజు అది రిలీజ్ అయినాక ఆయనకి ఎంత టెన్షన్ ఉంటుంది ఎట్లా రివ్యూస్ వస్తున్నాయి ఎట్లా ఫీడ్బ్యాక్ అనేది చాలా టెన్షన్ పడుతూ ఉంటాం మామూలుగా అయితే అండ్ ఐ హోప్ యూఆర్ హ్యాపీ అండ్ సాటిస్ఫైడ్ విత్ ఎవ్రీథింగ్ ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలి అండ్ కీప్ స్ట్రైవింగ్ అండ్ పుషింగ్ హార్డర్ అండ్ ఐ వాంట థ్యాంక్ టు ప్రొడ్యూసర్స్ మంషి గారు కేదార్ గారు షూటింగ్ అప్పుడు కూడా మాకు కొన్నిసార్లు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వైపు నుంచి నేను బేబీ చేస్తూ ఒక గడ్డం పెంచుకొని ఇట్లా జుట్టు పెంచుకునేసరికి గంగమ్మణేష్ సినిమా డీలే అయింది తర్వాత ఫిలిం యూనియన్ స్ట్రైక్స్ నేను ఈ సినిమా కోసం అని పెద్ద సెట్ కట్టుకొని రెడీ ఇట్లా షూటింగ్కి వెళ్ళాలంటే పెద్ద తుఫాన్ వచ్చి సెట్ ఉంటే కొట్టుకుపోయింది అప్పుడు కూడా ఏం అన్ అనకుండా చిన్న సెట్ చేయండి అబ్బా డబ్బులు మీరు చిన్న సినిమా అట్లా అనకుండా మంచిగా సపోర్ట్ చేసిన ప్రొడ్యూసర్స్ మాకు అది కూడా డెబ్యూ ప్రొడ్యూసర్స్ లాగా మాకు సపోర్ట్ చేసిండు అండ్ ఏ ప్రొడ్యూసర్కైనా అది ఒక పొజిషనింగ్ అని ఉంటుంది కదా సినిమాని తీసుకెళ్లే విధానం కానీ జనాలకి టెన్షన్ పడుతుండే నేను బేబీ తర్వాత ఎట్లా తీసుకెళ్తారు ఎక్స్పీరియన్స్ లేదు కదా అని ఎంత బాగా అంటే అంత ప్రమోషన్ చేసి మాకు మేము ఏదైనా ఐడియా చెప్తే ఇమ్మీడియట్లీ మాకు హెల్ప్ చేసి ప్రమోషన్స్లో అండ్ ఎక్కడ చూసినా చాలామంది నాకు ఫోన్ చేసి మీ సినిమా కనిపిస్తుంది చాలా బాగా కనిపిస్తుంది విఆర్ లుకింగ్ ఫార్వర్డ్ టు ఇట్ అని చెప్తున్నారు సో ఐ హోప్ ఇట్ ఆఫ్ ఓవర్ ద వీక్ వెరీ వెల్ ఫర్ ఆల్ దఫర్స్ అండ్ థ్యాంక్ యూ అనురాగ్ thank you So everyone, a Manchi family entertainer. Eros' release on the weekend, have You have an amazing film to watch. Thank you and enjoy.